జొన్న రొట్టె చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అవి మసలాలి. వాటర్ నీళ్ళు మసులుతాను కదా, మసిలేటప్పుడు కొద్దిగానే పిండి వేసి ఇలా బాగా కలుపుకుంటూ కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత ఇంకొద్దిగా పిండి వేసుకొని మంచిగా బాగా కలపాలి. పొడి పొడి లేకుండా ఉండలుగా ఉండేటట్టుగానే కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక బేషన్లో తీసుకొని ఒక వాటర్ పోసుకొని తడుపుకుంటూ ఇలా పిసుక్కోవాలి. గిన్నెలో చల్లటి వాటర్ పోసుకొని తడుపుకుంటూ పిండిని మంచిగా పిసుక్కోవాలి. చల్లటి వాటరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మంచిగా మెత్తగా పిసుక్కోవాలి. పిండిని ఇలా మెత్తగా తీసుకున్న తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఉండలుగా చేసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని ఇలా చేసుకోవాలి.
ఇలా చేసిన తర్వాత కొద్దిగా లైట్గా ఆయిల్ రాసుకోవాలి అన్నిటికీ. ఆయిల్ రాసుకోవడం వల్ల మనకి స్మూత్గా వస్తుంది రొట్టె. స్మూత్గా పైన పేలకుండా మంచిగా వస్తుంది. కవర్ మించి బాగా మంచిగా వస్తుంది. ఇలా ముందుగానే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కవర్, ఈ కవర్ మీద మనం ఆయిల్ రాయని అవసరం లేదు. ఇక కొంచెం లైట్గా వాటర్ చల్లుకొని ఇలా మళ్ళీ కవర్ మీద కవర్ మీద నుండి ఒక లేయర్ పెట్టి ఇలా చేసుకోవాలి. ఇలా ఈజీగా వస్తూనే ఉంటుంది. మన గోధుమ చపాతీ వచ్చినట్టుగా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇలా ఎంత సన్నగా కావాలంటే అంత పలచగా పెట్టుకోవచ్చు. ఇలా కవరు రెండు వైపులా విడదీసిన తర్వాత ఇలా రొట్టె వేసేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది. ఓకే.